హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏప్రిల్ 2 తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో టమాటాలు భారీగా రావడంతో ఈరోజు భారీగా తగ్గిన టమాటా ధరలు. ఓవరాల్గా ధరలు ఒకసారి చూసుకుంటే ఇప్పటివరకు మనకు అందిన సమాచారం ప్రకారం మార్కెట్లో నిన్నటి కంటే భారీగా ధరలు తగ్గినాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఓవరాల్గా చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మార్కెట్లో ఒక బాక్స్ 60 నుంచి 110 వరకు వెళ్తున్నాయి. నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు ధరలు భారీగా తగ్గినాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 110 నుండి 220 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 190 నుంచి 280 రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇంకా టీవీఎస్ మండీలో మంచి క్వాలిటీ టమాటాలు వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు 150 నుంచి 270 రూపాయలు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR channel చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.